Hello all, good morning, welcome to Pushpavalli vlogs. ఇప్పుడైతే టైం వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ అలా అవుతుంది. బయటైతే కొంచెం ఇంకా మబ్బుగానే ఉంది, తెల్లవారుతూ ఉంది. ఇంకా మనకి పనులైతే రొటీన్గా ఉండేవే కదా ఇంట్లో. మార్నింగ్ ఎవరైనా లేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ ఇష్టంతో అయితే అన్ని పనులు చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఫస్ట్ అయితే ఇంట్లో పిల్లలు ఎక్కడక్కడ పడేసి బాగా అంతా చెత్త చెత్తగా చేసేస్తూ ఉంటారు కదా, వాటినన్నిటినైతే ఏ ప్లేస్లో అవి అరేంజ్ చేసి నీట్గా అయితే సర్దుకోవాలి. ఇంకా ప్రతి ఇంట్లో ఉండే వర్కే కదా ఇది. ఇంకా పిల్లలు ఉన్న ఇంట్లో అయితే మరీ డబల్ వర్క్ ఉంటుంది మదర్స్కి అయితే. ఇవన్నీ చేసుకునేసరికి సగం టైం అయిపోతుంది. ఇంకా మా ఇంట్లో అయితే బొమ్మలు చాలానే ఉంటాయి. ఇంటికి ఎవరు వచ్చినా ఇన్ని బొమ్మలు ఉన్నాయి మీ ఇంట్లో అంటారు, కానీ వాటితో అయితే ఏమి ఆడుకోరు. ఊరికే కొనివ్వడం అలా పెట్టేయడమే పక్కన. వన్ డే మాత్రం ఫుల్ ఆడుకుంటారు వాటితో. ఇంకా తర్వాత ఆ వాటి ఊసే ఉండదు, టీవీలో మునిగిపోయి ఉంటారు. అప్పట్లో అయితే మనకి ఒక బొమ్మ ఉంటేనే దాన్ని ఎంత బాగా చూసుకొని బాగా ఆడుకునే వాళ్ళం కదా. ఇప్పుడు ఎన్ని బొమ్మలు ఉన్నా ఏం లాభం లేదు, వాళ్ళైతే టీవీలోనే మునిగిపోయి ఉంటారు. ఇంకా బయటికి వెళ్ళి ఆడుకునే సిచ్యువేషన్ కూడా ఇప్పుడు లేదు కదా. చూస్తూనే ఉన్నాం బయట, ఒక్కరినైతే పంపించలేము ఆడుకోవడానికి, మనం వెంట ఉండాలి. అందుకే ఇంకా ఇంట్లోనే ఉంటారు. టైం పాస్ చేయడానికి డ్రాయింగ్స్ అట్లా, టీవీ కొంతసేపు, ఇంకా ఆడుకోవడం కొంతసేపు అలా చేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడైతే ఊడ్చేసి ఇల్లు తుడిచాక ఇంకా పనులైతే వంట పనులైతే స్టార్ట్ చేసేయాలి. ఈ ఊడవడం తుడవడం అయితే కంప్లీట్ అయిపోయాక కొంచెం నేనైతే ఫ్రెష్ అవుతున్నాను. ఫ్రెష్ అయితే కొంచెం యాక్టివ్గా ఉంటాం కదా, అందుకే ఇంకా బ్రష్ చేసి కొంచెం ఫేస్ కడుక్కొని అలా తర్వాత వంటకి స్టార్ట్ చేస్తున్నాను. రైస్ అయితే పెట్టేస్తాను పెట్టేశాను, అది అవుతూ ఉంది. ఎయిటీ పర్సెంట్ అయితే అయిపోయింది రైస్. ఈరోజు కొంచెమే పెట్టేశాను, మా వారికి అయితే ఈరోజు ఆఫీస్ లేదు, అందుకే కొంచెం చేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ వేడిగా చేసుకోవచ్చు ఇద్దరం అనేసి. ఇంకా ఇక్కడ ఆలు అయితే కట్ చేస్తున్నాను. ఒకటే ఆలు పెట్టాను, పిల్లలకి ఒకటే కదా అనేసి ఆలు ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఆలు అయితే పీల్ చేసుకొని దాన్ని సన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. ఫ్రైడ్ రైస్ అంటే కొంచెం అన్హెల్దీనే పిల్లలకి, ఆయిల్ ఎక్కువ వేసి చేస్తాం కాబట్టి. కానీ కొంచెం వెజిటేబుల్స్ యాడ్ చేసి చేస్తాం కదా, ఇంకా పర్లేదులే ఒక్కరోజే కదా అనేసి చేసేస్తున్నాను. అండ్ ఆయిల్ పెట్టేసి దానిలోనే ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు వేసేస్తున్నాను. తర్వాత కరివేపాకు అయితే వేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్లో డైరెక్ట్ కరివేపాకు వేసామనుకోండి, కొంచెం కరివేపాకు కూడా క్రిస్పీగా వస్తుంది కదా, కొంచెం తినడానికి బాగుంటుంది ఉట్టి కరివేపాకు అయినా.
సో అలానే చేస్తాను. ప్రతిదీ ఆయిల్లోనే ఫస్ట్ అయితే కరివేపాకు వేసేస్తాను నేను. ఇంకా ఆయిల్ అయితే వేడైపోతుంది. ఇలా పొంగు పొంగులుగా వస్తుంది ఏంటి అనుకుంటున్నారు, ఇదైతే ప్యూర్ గ్రౌండ్నట్ ఆయిల్ అండి. అదైతే మంచిదైతే అలా పొంగొస్తుంటుంది. ఇంకా ఆ కట్ చేసుకున్న ఆలు అయితే కడిగేసేసి ఇంకా ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఆయిల్లో ఫ్రై చేశాక అందులోనే కొంచెం పసుపు, ఇంకా పసుపు మగ్గాక కారం, ఉప్పు, ధనియా పౌడర్, గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నేసి అయితే కలుపుకొని కొంతసేపు మగ్గనివ్వాలి ఆలు అనేది. నేనైతే ఇక్కడ ఆనియన్స్ వేయలేదండి, ఎందుకంటే ఆనియన్స్ వేస్తే కొంచెం ఆలు మెత్తగా అయిపోతుంది. ఆ ఆలు క్రిస్పీగా రావాలంటే ఆనియన్స్ కొంచెం అవాయిడ్ చేయడమే బెటర్. ఇంకా కర్రీకి చేయడమే బెటర్. ఇంకా కర్రీకి అయితే తప్పదు కదా, మనము ఆనియన్స్ అయితే కంపల్సరీ వేసేస్తాము. ఇంకా టొమాటో కూడా వేస్తాము అప్పుడప్పుడు. సో ఇక్కడ పసుపు అయితే వేసేసి ఆలుని మగ్గనిస్తున్నాను. ఇంకా వీళ్ళు ఫ్రైడ్ రైస్ లాగా చేస్తే మాత్రం బాగా తింటారు. రోజు రొటీన్గా అన్నం, పప్పు, కర్రీ, రసం లాగా ఇలా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేస్తేనే వాళ్ళకు కొంచెం బాగా అనిపిస్తుంది తినాలంటే. ఏదో కొంచెం కొత్తగా వెరైటీగా ఉంటుంది స్కూల్లో ఫ్రెండ్స్కి కూడా చూపించడానికి. సో అప్పుడప్పుడైతే ఫ్రైడ్ రైస్ లాగా చేసేస్తాను నేను. వీళ్ళకే కదా, పిల్లలకే కదా అనేసి కొంచెం కారం అవి మసాలాలు తక్కువే వేసేస్తున్నాను నేను. ఇంకా పిల్లలైతే ఇంకా పడుకొనే ఉన్నారు. నేను వంట అంతా కంప్లీట్ చేసి టిఫిన్ చేశాక పిల్లల్ని అయితే లేపి రెడీ చేస్తాను. ముందే లేసి పాపం వాళ్ళు అలసిపోతారు కదా డే అంతా, సో పడుకోనిలే అనేసి కొంచెం లేట్గానే లేపేస్తాను. ఇంకా ఆలు అయితే అతుక్కుపోతుంది కదా మనం తిప్పకుంటే, కొంచెం మెత్తగా ఉంటుంది కదా ఆలు అనేది, అందుకు. ఇంకా ఆలు కంప్లీట్ అయిపోయింది ఉడకడం అయితే. కట్ చేసి చూసాను, మెత్తగా అయితే అయింది. ఇంకా ఇప్పుడు ఇందులోకి రైస్ వేసుకుందాం. చేసి పక్కన పెట్టుకున్నాం కదా రైస్, అదైతే వేసేసుకోవాలి తగినంత, అంటే వాళ్ళు ఎంత సరిపోతే అంత వేసేసుకోవాలి రైస్. వేసుకున్న తర్వాత ఇంకా కలుపుకోవడమే. నెక్స్ట్ నిన్న పెసరట్టుకైతే నానబెట్టాను. నైట్ అయితే మిక్సీ పట్టేసాను, ఎందుకంటే మార్నింగ్ లేసి మిక్సీ పట్టేంత టైం ఉండదు కదా మనకి, మార్నింగ్ హడావిడి హడావిడిగా ఉంటుంది. యాక్చువల్గా అయితే పెసరట్టు పిండి నైట్ నానబెట్టి మార్నింగ్ మిక్సీ పడతారు. ఇంకా నేనేమో నిన్న ఆఫ్టర్నూన్ నానబెట్టేసి నైట్ అయితే మిక్సీ పట్టాను. అందులోనే కొంచెం రైస్ కూడా వేసాను, పెసలు ఒకటే కాకుండా.
కొంచెం పెసరలు ఒకటే వేస్తే ఎందుకో అది కొంచెం మందంగా వస్తున్నట్లు ఉంటది, అందుకే అందులోకి రైస్ అయితే వేసాను. ఇంకా పెసరట్టు అయితే వేసేయాలి, చట్నీకి కూడా ప్రిపేర్ చేయాలి. ఇప్పుడైతే చట్నీకి ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం బుడ్డలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర అలా వేసి అయితే మిక్సీ పడుతున్నాను. ఇది ఇన్స్టాంట్ చట్నీ లాగా ముందే బుడ్డలన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను నేను, మార్నింగ్ టైమ్స్ హడావిడి ఉండకుండా వెంటనే చేసేయచ్చు కదా ఇది. సో అందుకని ఇంకా ఇందులో పప్పులు కూడా వేయచ్చు. పప్పులు అంతగా ఇష్టపడరు ఇంట్లో, అందుకే వేయట్లేదు. ఇంకా వాటర్ వేసి మిక్సీ పట్టాక పోపు వేయడమే అంతే. చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. మా ఇంట్లో అయితే ఇదే నచ్చుతుంది, బాగా ఇష్టపడతారు. ఇంకా కొంచెం లూజ్గా ఉంటేనే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలోకి అయితే ఇంకా బాగుంటుంది లూజ్గా కొంచెం వాటర్ వేసి చేస్తే. ఇంకా ఇప్పుడైతే మిక్సీ పట్టేసి పట్టేసాను. ఇప్పుడు పెసరట్టు పిండి అయితే రెడీ అయింది కదా, నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నా అన్నాను. ఇంకా పెసరట్టు అయితే వేసేస్తున్నాను. పెసరట్టు వేసాక ఇంకా అందులోనే కొంచెం ఆయిల్ అట్లా వేసేసి తిప్పేయడమే. మా పాప అయితే బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే తినేసి వెళ్తుంది. ఇంకా మా బాబు మాత్రం తీసుకొని వెళ్తాడు స్కూల్కి. సో తనకు ఒకటే వేస్తున్నాను పెసరట్టు. ఇంకా తిప్పేసి దాన్ని ఇంకా ఇప్పుడైతే టిఫిన్ తినేసి పిల్లలు ఇద్దరు రెడీ అయిపోయారు స్కూల్కి వెళ్ళడానికి. స్కూల్కి అయితే వెళ్తున్నారు, వాళ్ళ డాడీ డ్రాప్ చేయడానికి అయితే వెళ్తున్నారు.
ఎయిట్ థర్టీకి అంతా స్కూల్కి వెళ్ళిపోతారు పిల్లలిద్దరు. అండ్ వాళ్ళు వెళ్ళిపోయాక మేము రెడీ చేసి సినిమాకి బయలుదేరాము. పుష్ప టూ మూవీకి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మంచి క్రేజ్ ఉన్న మూవీ కదా, చాలా పాజిటివ్ టాక్ అయితే వచ్చింది. సో అది చూడ్డానికి అయితే వెళ్తున్నాము. ముందు రోజే టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము, ఎందుకంటే ఇప్పుడే కదా వచ్చింది కొత్త మూవీ, అక్కడికి డైరెక్ట్ వెళ్తే టికెట్స్ ఉంటాయా లేవా అనేసి. ఇది భవానీపురంలో ఉన్న స్వాతి థియేటర్కి అయితే వచ్చేసాము. కొంచెం లేటుగా వచ్చాము, అప్పటికే కొంచెం సినిమా అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా తర్వాత గ్రీన్ ట్రెండ్స్కి అయితే వచ్చేసాను హెయిర్ కట్ కోసం. హెయిర్ కట్ అయితే ఇప్పుడు ఆఫర్ అంట, ఫైవ్ ఫిఫ్టీకే చేస్తారు గ్రీన్ ట్రెండ్స్ లో. భవానీపురం గ్రీన్ ట్రెండ్స్ మాత్రమే ఈ ఆఫర్ ఉందంట. తను ఎప్పటి నుంచో మనీ సేవ్ చేసింది, తన తమ్ముడి బర్త్డే రోజు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలని ఆన్లైన్ లో అయితే ఆర్డర్ పెట్టింది. అది వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది, అయినా పర్లేదు మొత్తానికి అయితే వచ్చేసింది. వాడు చాలా ఎక్సైట్ గా ఫీల్ అయ్యాడు, తన అక్క తన కోసం ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేసిందని. ఇద్దరు దాన్ని చూస్తూ చాలా ఎక్సైట్మెంట్ లో ఉన్నారు. ఇద్దరు ఆడుకుంటూ తీస్తున్నారు దాన్ని. ఇదైతే ఒక టార్చ్ లైట్ మాదిరి ఉంది, దానికి చాలా డాల్స్ లాగా వచ్చాయి. ఆ రౌండ్స్ ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయి కదా అందులో. ఈ మౌత్ షేప్ లో ఉంది కదా, అందులో పెట్టేయాలి ఆ రౌండ్ ని. అది వాల్ పైన వేస్తే దాని ఒక డాల్ షేప్ కనిపిస్తుంది, లైట్ పడుతూ చాలా క్యూట్ గా ఉంది.